గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. అందరికీ mimicry దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా చిన్నజీయర్ స్వామీజీ వాయిస్ తీసుకుంటే ఏ విధంగా ఉంటుందో చూద్దాం. చిన్నజీయర్ స్వామీజీ వచ్చి మన వేదిక మీద మాట్లాడితే
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఈవేళ ఉదయం ధనుర్మాసాన్ని పురస్కరించుకొని ఆ పూజ అంతా కూడా నిర్వహించుకొని ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్న కాలం అయింది. మరి చక్కగా దైవజ్ఞ శర్మ గారు ముందుగా మీలాంటి పెద్దలు ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం, మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈ విధంగా ఉంటుంది. తర్వాత చాగంటి కోటేశ్వరరావు గారు మనకి ఉదయాన్నే పొద్దున్నే టీవీలో యూట్యూబ్లో చూస్తుంటాం. వారి కంఠాన్ని అనుకరిస్తాను.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భారతదేశం పేరు చెబితే విదేశాల్లో దేనికి నమస్కరిస్తారు అంటే ఇక్కడి ధార్మిక నిష్టకి నమస్కరిస్తారు. శరీరాన్ని కూడా లెక్క పెట్టకుండా తపస్సు చేసి తొడల కింద తేళ్లు జర్లు పీకు తిన్నా కూడా ఆత్మీయంలో నిలబడిన భగవాన్ రమణుల పేర్లు చెప్పినందుకు ఈ దేశానికి గౌరవం వచ్చింది. అట్లాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ధ్వన్యనుకరణ సామ్రాట్ మరి పూజ్యులు పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు మన భారతదేశంలో పుట్టినందుకు, ఒక తెలుగువాడిగా పుట్టినందుకు చాలా సంతోషం. మనందరికీ కూడా గర్వకారణంగా mimicry కళాకారులందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల కటాక్షం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ విధంగా ఉంటుంది.
Thank you, thank you very much.
జై mimicry, జై నేరెళ్ళ వేణుమాధవ్ గురూజీ, అలాగే జై చంద్రముఖి అని అనిపిస్తుంది నాకు ఇవాళ. సో నిజంగా ఎందుకంటే mimicry అనేది గురువుగారు ఒక మాట అనేది, mimicry should spread like fire నాయన. హైదరాబాద్, వరంగల్, వైజాగ్, శ్రీకాకుళం, ఎక్కడ జిల్లాలండి ఎక్కడ అసలు mimicry అనేది. ఓకే, సో మరి అలాంటి mimicry పండుగ ఈరోజు మరి ఇక్కడ జరుగుతున్నందుకు మన తెలుగు యూనివర్సిటీలో నేను 1999లో ఇక్కడ mimicry డిప్లొమా కోర్స్ చేశాను గురుగారి దగ్గర. చేసేటప్పుడు ఆ కోర్సు చేశాము. ఇటీవలే పూర్వ విద్యార్థుల mimicry కళాకారుల కాంపిటీషన్స్ కూడా జరిగాయి మిమిక్రీలో. మళ్ళీ ఈరోజు ఇదే వేదిక, అంటే ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ హాలు ఇలా కళాహృదయాలను గెలుచుకుంది. అంటే కారణ జన్ములు వేణుమాధవ్ గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ ఇలాంటి వారి పక్కన ఉండేటువంటి అవకాశం మన mimicry కళాకారులకు ఉండడం చాలా గొప్పగా ఉంది. అలాగే కొన్ని వాయిసెస్ విందామండి. ఈ ప్రోగ్రాం గురించి ఇంతకుముందుకు వెంకటేశ్వరి గారు నిజంగా వారి వాయిస్ వింటే నాకు చాలా అద్భుతంగా అనిపించింది. వారి వాయిస్లో ఒక వ్యాఖ్యాత లాంటి వాయిస్ వినిపించింది. నేను అప్పట్లో రూప్ కళా మస్తాన్ గారి వాయిస్ చెప్పేది, హిందీ నుంచి ఇంగ్లీష్ నుంచి తెలుగు డబ్బింగ్,
దెయ్యాల కోట, లక్ష్మీ గణపతి ఫిలిమ్స్. ప్రపంచంలో మొరాకో సహారా తార్ ఎడారుల్లో కంప్యూటర్ గ్రాఫిక్స్ తో నిర్మించబడ్డ చిత్రం దెయ్యాల కోట. భూలోక వీరుడు 007
ఇట్లా వచ్చేది. ఆ తర్వాత వాయిసెస్ మారిపోయి ఇప్పుడు మెట్రో స్టేషన్ వచ్చిందండి. మెట్రోకి వెళ్తే
Next station Erramanzil, the doors will open left side. తరువాతి స్టేషన్ ఎర్రమంజిల్, తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
అగ్లా స్టేషన్ ఎర్రమంజిల్, దర్వాజే భాయి తరఫ్ కూలింగే, ఇట్లా ఉంటుంది. ఆ తర్వాత ఇంటర్ 10th results రాగానే కూడా ఒక యాడ్ వస్తుందండి. ఆ యాడ్ 2024లో ర్యాంకుల ప్రభంజనం,
111 ర్యాంకులన్నీ శ్రీ నారాయణ చైతన్యకే సొంతం.
ఇట్లా ఉంటాయి. టీవీ సీరియల్స్ కూడా అలాంటి వాయిసెసే.
హిమతో పాటు శౌర్య కూడా దీప కూతురే.
ప్రతిరోజు రాత్రి 7:30 మా టీవీలో ఇట్లా యాడ్స్ ఉంటాయి. అలాగే ఈ మధ్యకాలంలో ఈ మన షోకి కొంతమంది సెలబ్రిటీస్ వస్తే ఏ విధంగా మాట్లాడుతుంటారు. మామూలుగా అంజన్ కుమార్ అనగానే చాలామందికి మంచు లక్ష్మి గారు తెలుసు. అయితే ఆవిడ కొంచెం బిజీగా ఉంది, కొంచెం మేకప్ వేసుకున్నారు. అంతలోపు లక్ష్మీ పార్వతి గారు వచ్చారు. చాలా సంతోషం, అసలు అప్పారావు గారిని చూస్తే ఎంత ఆనందంగా ఉందో. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు స్వామి గారు వారు చెప్పే విషయం కళాకారుల్లో మరి ఆ సంస్కారం ఉండాలని, వారి రచన కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వారు ఆ మధ్యకాలంలో జోడీ చేశారు, ఎంత వారి జోడ ఎంత చక్కటి ఆవిడ, ఆవిడ బాగుంది కాబట్టి ఈయన బాగున్నాడని నేను అనుకుంటున్నాను, చాలా సంతోషం నాయన. ఈ విధంగా ఉంటుంది. అలాగే నేను చెప్పే వాయిసెస్లో రమ్యకృష్ణ గారిది నరసింహ,
ఏ నువ్వంటూ ఉంటావే నా దారి రహదారని, ఈ నీలాంబరి దారి కూడా రహదారే
ఇట్లా ఉండేది. తర్వాత శివగామికి వచ్చేవరకు
100 మందిని చంపితే వీరుడంటారు, అదే ఒక్కరి ప్రాణం కాపాడిన దేవుడంటాడు. ఇదే నా మాట, నా మాటే శాసనం,
ఇట్లా ఉంటుంది. తర్వాత మామూలుగా వాయిసెస్ ఒక్కొక్క వాయిస్ ఎట్లా పెరుక్కుంటూ వెళ్తుంది. లేడీ వాయిసెస్లో చూస్తే సింగర్ సునీత గారు వచ్చారు ఇక్కడికి, గురువు గారికి విషెస్ అందజేస్తున్నారు. అందరికీ నమస్కారం, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు mimicry పండుగ, అంటే mimicry కళాకారుల హృదయాల్లోంచి ప్రతిభను వెలికి తీసే పండుగ, వేణుమాధవ్ గారి పుట్టినరోజు. అందరికీ హృదయపూర్వకంగా happy mimicry day, thank you so much. ఈ విధంగా ఉంటుంది. అలాగే మీరన్న మంచు లక్ష్మి గారైతే, హాయ్ అండి, this is Manchu Lakshmi, corona కాదు అది corona, R should be rolling, కింద పడి దొరలాలన్నమాట. అయ్యి బాబోయ్, అసలు తెలుగు యూనివర్సిటీలో తెగులు పట్టినట్టుగా అనిపిస్తుంది, ఎందుకంటే mimicry తో మొత్తం నిండిపోయిందండి. చాలా సంతోషంగా ఉంది, thank you so much, ఇట్లా ఉంటుంది. అలాగే రోజా గారు ఈ వేదికకు వస్తే ఈ విధంగా మాట్లాడతారు. నాకు చాలా ఇష్టం. మన అప్పారావు గారు వారు ఎప్పుడు చెప్పేది
VADINA వడినా.
సో రోజా గారి గురించి ఆవిడ ఒక పొలిటికల్ స్పీచ్లో మాట్లాడితే,
అంటే అమ్మఒడి, అంటే ఆంధ్రప్రదేశ్. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తెచ్చారు. సుధీర్, మీ స్కిట్లో చంటి ఉంటే బాగుంటుందేమో. ఈరోజు mimicry పండుగ చంద్రముఖి ఆర్ట్ క్రియేషన్ తరపున అత్యద్భుతంగా జరుగుతుంది. మరి చప్పట్లు కొట్టాలి మీ అందరూ, ఎందుకంటే మా ప్రభుత్వం లేదని కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా ప్రతిభ ఉన్న కళాకారులు ఉన్నారు, మంచి మనసున్న చంద్రముఖి ఉన్నారని కూడా తెలియజేస్తున్నాను.
ఈ విధంగా ఉంటుంది. అలాగే మరి ఈ మధ్యకాలంలో నేను అన్నాను కదా, సెల్ఫీ బాగా ఎక్కువైపోయిందండి. సెల్ ఫోన్ ఎక్కువైపోయి ప్రతి ఒక్కరిని పిల్లల్ని ఎవరిని అడిగినా కూడా సెల్ ఫోన్ సెల్ ఫోన్ అంటున్నారు. ఎంతవరకు వచ్చిందంటే ఒక టీచర్ అడుగుతున్నారు, అరే టింకు నీళ్ళలో ఉండే ఎనిమల్ పేరు చెప్పురా. సార్ సార్ నీళ్ళలో ఉండే ఎనిమల్ చేప సార్, చేప వాళ్ళ అమ్మ సార్, చేప వాళ్ళ చెల్లె సార్. బాగుంది. ఇంకొక అమ్మాయిని అడగగానే అంటున్నారు, బంగారం చెప్పనా? ఆ చెప్పు, చెట్టుకు నీరు పోస్తేనే కదా పెరిగేది, చిప్పోరా చిప్పోరా. ఇంకొకరిని అడగగానే, నే జేడేస్తా చూడు, నే జేడేస్తా చూడు, నా జేడ సైడ్ చూడకుండా తీసేస్తా చూడు, జంబలకిడి జారు మిఠాయా. ఇంకొకరిని అడిగారు,
నువ్వు వస్తావని నేను
వరబ్బయ్యా సిల్క్ సీర కట్టుకుంటుని, అరబ్బయ్యా సిల్క్.
అనగానే పక్కకే మెగాస్టార్ గారు ఉన్నారు. నే లుంగీ కడతా చూడు, నే లుంగీ కడతా చూడు, నా లుంగీ వైపు చూడకపోతే వాల్తేరు వీరయ్య ఆయన అంటున్నారు.
పాదాల మీద నడిచేది పాదయాత్ర, కడుపులో తిప్తది ఆడపిల్ల ఆడపిల్లే.
ఇంకొకరు అంటున్నారు.
హాయ్ అండి, నేనండి తెలుగు యూనివర్సిటీకి వచ్చానండి, ఉప్పల్ పాలండి.
తర్వాత పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా ఇష్టపడ్డా మల్లారెడ్డి, ఇట్లా చాలామంది అంటున్నారు. సెల్ ఫోన్ అనేది కూడా పిల్లలైనా ఎవరైనా హాఫ్ అన్ అవర్ 1 అవర్ తప్పితే ఎక్కువ టైం పెట్టుకొని చూడాలండి. దాంట్లో ఎంత పరిజ్ఞానం ఉందో దానికి ఉన్నటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. అలాగే నేను చెప్పే వాయిసెస్లో మనకి ఒసే రాములమ్మలో విజయశాంతి గారి వాయిస్,
కాల్ముక్త పాంచ కూడెప్ దాందొరా కులం తక్కువ దాందొరా రే గుడ్సెట్ రామస్వామి, నీ చెప్పా నీ చెప్తే గా దొరగాలంతా తలలు మొలలు పెట్టుకోవాలరా. హుత్తెరికి ప్రభుత్వాధికారులని చెప్పి ఆ నుండి ఇడికి ఈ నుండికి వెళ్తావు రాములమ్మ,
ఇట్లా ఈ విధం. అలాగే వాయిస్ పెంచుకుంటూ తెలంగాణ మాండలికంలో కూడా మనకి తీన్మార్ మల్లన్న గారు, ఆయన వాయిస్ వింటే అందరికీ శనార్థులులా అంత మంచిగున్నారా, అరే ఇవాళ తెలుగు యూనివర్సిటీలో ఎంత చక్కగా నడుస్తుంది mimicry డే, అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి అని ఆయన వాయిస్ చెప్పచ్చు. అలాగే తెలంగాణ శకుంతల గారు,
అరే ఇయాల రేపు ఎవ్వరిని చూసినా పేమా పేమా పోజ్ అయిపోయింది. పేమ లేకపోతే బతకమా, పేమ లేకపోతే బెరగమా. ఇంకో పాలి ఇలా నీ ఇలాకాల పేమ అన్న మాటిన బడాలే, గొడ్డలు తీసుకొని తుకుడ తుకుడ కింద నరుకుతా దీని తల్లి,
ఇట్లా ఉంటుంది. అలాగే చంద్రముఖి అనే ఒక సినిమాలో ఆ వాయిస్ వచ్చినప్పుడు, ఆ దయ్యం వచ్చినప్పుడు అదంతా ఈ విధంగా ఉంటుంది.
కడవ తెరియా కడవ తెరు రే నాయర్, అవర్ సొల్లింకి నాయర్, అవర్ దుర్గాష్టమి ಇಲ್ಲ నాందాడా చంద్రముఖి ఇల్లడా అమ్మ లగ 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 లగ
ఇట్లా ఉంటుంది. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక ఆవిడ వాళ్ళ భార్య భర్తలు ఒక ఊరు నుంచి తను వస్తాడు, ఇద్దరు మాట్లాడుకుంటారు, ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుతున్నారు. ఆవిడ అంటుంది, ఓక్క ఓక్క ఏమైందక్కో అక్క అనగానే ఈవిడ చెప్తుంది, ఏం లేదక్క, మా ఆయన మంచిగానే సాయంత్రం పూట వచ్చిండక్క, చేపల కూరతో వండుకొని అన్నం తిన్నాక మంచం మీద పడుకున్నాడక్క, మంచం మీద పడుకొని కాళ్ళు విసుకు కాళ్ళు విసుకు అన్నాడక్క, కాళ్ళు విసికిన తర్వాత చేతులు విసుకు చేతులు విసుకు అన్నాడక్క, చేతులు విసికిన ఆ తర్వాత మెడకాయ విసుకు మెడకాయ విసుకు అన్నాడక్క, మెడకాయ విసికిన అక్కో అక్క. చివరికి వాళ్ళకి ఎల్ఐసి పాలసీ ఉంది కాబట్టి బ్రతికారండి. ఆవిడది లతా మంగేష్కర్ గారి వాయిస్.
జియ జిలే జా జిలే నైనో తలే ధువ చలే ధువా చలే రాత్ భర్ ధువా చలే జానో నా జానో నా జానో నా సఖీ రే దువా చెలే జా చెలే, దొరకునా దొరకునా ఇటువంటి సేవ, నీ పద రాజీవమున సేయు నిర్వాణ సోపానమధిరోహణము సేయు త్రోవ.
Thank you so much. Thanks a lot. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు విచ్చేసిన పెద్దలందరికీ పాదాభివందనాలు. సో ఈరోజు ముందుగా స్టార్టింగ్గా సౌండ్స్తో స్టార్ట్ చేద్దాం, మెల్లగా వాయిసెస్ వైపు కూడా వెళ్దాం. సో నేను ఎప్పుడు ప్రోగ్రామ్ ఇచ్చినా మెయిన్గా చేసేది ఒక వాయిస్ ఏంటి అంటే కుక్కల యొక్క ఎక్స్ప్రెషన్. సో కుక్కలు మనకు రోజు చూస్తున్నట్టయితే కుక్కలు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ ఇస్తుంటాయి. అది కోపంగా ఉందా, బాధలో ఉందా, హ్యాపీగా ఉందా, అలా వేరియేషన్స్, దాని ఎక్స్ప్రెషన్లో వేరియేషన్స్ దాని సౌండ్ బట్టి మనకు తెలుస్తుంది. సో ఒక కుక్క కోపంగా ఉన్నప్పుడు దాని నుంచి వచ్చే సౌండ్, అదే కుక్క హ్యాపీగా ఉన్నప్పుడు, అదే కుక్కకు ఎక్కడో దెబ్బ తగిలి పాపం ఏడుస్తుంది. సో కుక్క అయిపోయిన తర్వాత సో నార్మల్గా మనం రేసెస్ చూస్తుంటాం, హార్స్ రేసెస్. సో ఒక్కసారికి ఒక గుర్రం ఫుల్ రేస్తో ఒక్కసారికి స్టార్ట్ అవుతుంది. ఇది ఒక గుర్రం నార్మల్గా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఈ సౌండ్. అదే ఒక గుర్రం మట్టి మీద రన్ చేస్తున్నప్పుడు వచ్చే వేరియేషన్ ఏంటి? సో ఇప్పుడు వచ్చేది ఏంటి అని అంటే నెక్స్ట్ మనం నార్మల్గా రోడ్ మీద చూస్తున్నప్పుడు అయితే ఒక బండి మన పక్కన ఆగింది, వాడు చాలా స్పీడ్గా వెళ్దామని చెప్పేసి రైస్ చేస్తున్నప్పుడు వచ్చే సౌండ్ ఏంటి? స్పోర్ట్స్ బైక్. ముందుగానే చెప్తున్నా, ఇది ఒక స్పోర్ట్స్ బైక్ అనమాట. అదే స్పోర్ట్స్ బైక్ మన ముందర నుంచి ఒక్కసారిగా పాస్ అయితే, ఒక్కసారిగా మన ముందర నుంచి వెళ్తే, ఒకటే బైక్, ఆ 2-3 బైకులు కూడా తీసుకుందాం.
సో బైక్ అయిపోయింది. సో ఒక స్పోర్ట్స్ కార్ని కూడా తీసుకొచ్చేస్తే బ్యాలెన్స్ అయిపోతుంది మనకు. సో ఒక స్పోర్ట్స్ కార్ని రైజ్ చేస్తున్నాం. అదే స్పోర్ట్స్ కార్ మన లోపల నుండి దాన్ని డ్రైవ్ చేస్తున్నప్పుడు వచ్చేసాం. సో ఒక చిన్న కార్టూన్ క్యారెక్టర్ మనకు డొనాల్డ్ డక్ ఉంది. సో అది దాన్ని నార్మల్గా మాట్లాడేది అనమాట, దానికి ఒక సౌండ్ ఉంది. సో డొనాల్డ్ డక్ మాట్లాడుతున్నాం. సో ఇప్పుడు వాయిసెస్కి వస్తే మనకు కల్కి మూవీ అందరం చూసే ఉండుంటాం. సో కల్కి మూవీలో కృష్ణుడిదో డైలాగ్ ఉందన్నమాట.
ఓ ధనుంజయ, నీ రథం అగ్నిదేవుడి వరం, కాపాడుతుంది జెండాపై కపిరాజు, నడుపుతుంది ముల్లోకాలైన నేను. అయినా 2 అడుగులు వెనక్కెళ్ళిందంటే ఆలోచించు అర్జున, వాడు సామాన్య వ్యక్తి కాదు.
సో అలా అనమాట. అండ్ మనకు కమల్ హాసన్ గారు తెలిసిందే. సో విక్రమ్ మూవీలో కమల్ హాసన్ గారి వాయిస్ ఎలా ఉంటుందో చిన్న ట్రై అనమాట.
ఎవరు సార్ సంతానం? వాడొక సాధనము సార్. ఈరోజు చేతిలో పవర్ ఉన్న ప్రతి ఒక్కడు సంతానమే సార్. ఈరోజు చేతిలో పవర్ ఉన్న ప్రతి ఒక్కడు సంతానమే సార్. అవును, నేను తీవ్రవాది. ఎలాంటి తీవ్రవాది? డ్రగ్స్ని తీవ్రంగా ఎదిరించే తీవ్రవాదిని.
సో ఇదే కమల్ హాసన్ వాయిస్ మనము కల్కి మూవీలో చూస్తే ఆయన వాయిస్ వేరియేషన్ మొత్తానికి మారిపోతుంది.
ఎన్ని అవకాశాలు ఇచ్చినా, ఎన్ని యుగాలైనా, ఎన్ని అవకాశాలు ఇచ్చినా మనిషి మారడు, మారలేడు.
యా, దశావతారంలో అప్పారావు గారు అడిగినందుకు దశావతారంలో బామ్మగారి వాయిస్ అన్నమాట. సో బామ్మగారి వాయిస్ ఎలా ఉంటుంది
అరే, నా కొడుకు దశావతారాన్ని ఎవరైనా చూసారా? 10 సంవత్సరాల నుంచి నేను వాడిని చూడలేదురా. అయ్యా, నా కొడుకు దశావతారాన్ని ఎవరైనా చూసారా?
అని అంటూ ఉంటుంది అనమాట. Thank you.
వావ్, ఇలాంటి ఒక వాటర్ can ఉంటే చాలు ట్రావెలింగ్ టైంలో ఎంత బాగా హెల్ప్ అవుతుందో కదా. మన ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా ఎక్కడైనా దొరికేస్తాయి. కానీ హోల్సేల్ ధరలకే యూనిక్ కలెక్షన్స్ అన్ని ఇక్కడ మాత్రమే ఉన్నాయి. ఇదిగో ఈ అంబ్రెల్లా చూడండి, స్వీట్ కార్న్ షేప్ లో ఎంత బాగుందో. అలాగే ఈ డస్ట్ బిన్ చిన్నగా పిల్లలు చదువుకునేటప్పుడు చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాఫీ లవర్స్ కి అయితే ఈ కాఫీ హీటర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా different types of spoons, vegetable choppers, pickles పెట్టుకోవడానికి బాక్సెస్, అట్లాగే ఫోల్డబుల్ చైర్స్, ఇలా వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మీ ఇంటి కోసమైనా లేదా ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఇక్కడికి వచ్చి ఎంచక్కా చూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైజెస్ తో పాటు యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. పిల్లల toys, lunch boxes, water bottles, అంతేకాకుండా గార్డెనింగ్ కోసము, కిచెన్ కోసము ఎవ్రీ ఐటమ్ వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంది. లొకేషన్ వచ్చేసి ఎల్బీ నగర్ లో ఉన్న ఎస్ఎం అసోసియేట్ డియోడాప్ షాప్ లో. ఇక్కడ మనకి ఆన్లైన్ కన్నా చాలా తక్కువ ప్రైజెస్ లో ఉన్నాయండి.
Check check.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి mimicry సోదరులకి, పెద్దలకి, చిన్నలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గురువుగారి పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి వేడుకలకి, జన్మదిన వేడుకలకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కళాకారులకి గట్టిగా ఒకసారి చప్పట్లు. అవునా? ఓకే. అయితే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదైనా ప్రోగ్రామ్ ఈవెంట్ స్టార్ట్ చేస్తే ఒక చిన్న సౌండ్తో స్టార్ట్ చేస్తాను. అదేంటంటే మనకి పెళ్లి భజంత్రీలు, సన్నాయి పెళ్లి భజంత్రీలు మొత్తం సెట్ ఉంటుంది కదా, సో ఆ సౌండ్ ఎఫెక్ట్తో స్టార్ట్ చేస్తాను, చూద్దాం ఎలా ఉంటుందో. మాంగళ్యం తంతునామ జీవన హేతునా కంటే అంటే భజంత్రీలు భజంత్రీలు. సో ఈ విధంగా పెళ్లి భజంత్రీల సౌండ్ తీసుకోవచ్చు. అదేవిధంగా హెలికాప్టర్ సౌండ్ తీసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాము. ముందుగా చాలామంది చేస్తారు హెలికాప్టర్ సౌండ్, బట్ నేను నేర్చుకున్న వేలో నాకు తెలిసింది, చిన్నవారైనా పెద్దవారైనా తప్పులుంటే క్షమించండి, ఎలా నేర్చుకున్నాను అనేది మీకు తెలియజేస్తాను. ముందుగా రెండు రకాలుగా సౌండ్ అనేది హెలికాప్టర్ వెళ్తుంటే రెండు విధాలుగా వినబడుతుంది మనకి. అందులో ఒకటి వచ్చేసి మనకి చిన్నపిల్లోళ్ళు మామూలుగా ఇలా తుంపర్లు కొడుతుంటారు, ఓకేనా. సెకండ్ థింగ్ వచ్చేసి ఈ రెండు సౌండ్స్ యాడ్ చేస్తే ఒక సౌండ్ అనేది వస్తుంది, అది హెలికాప్టర్ సౌండ్. అది ఎలా వస్తుందో చూద్దాం. సో ఇదొక సౌండ్ అనమాట. ఇంకొకటి వచ్చేసి సో ఇదొక సౌండ్. సో నెక్స్ట్ వచ్చేసి మనకందరికీ తెలుసు మోటివేటర్ స్పీకర్ బ్రదర్ షఫీ గారు ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది చూద్దాం. అయితే అది 2024 డిసెంబర్ 28వ తేదీ హైదరాబాద్లో ఒక కళావేదికలో కొంతమంది గుంపులు గుంపులు కూర్చో ఉన్నారు. ఎవరెవరో పెద్ద వ్యక్తులు వచ్చారు, జబర్దస్త్ ఆర్టిస్టులు వచ్చారు, పెద్ద ప్రముఖులు వచ్చారు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, సతమతం అయిపోతున్నారు అందరూ. అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి, అందుకోసం నేను కూడా వచ్చాను. ఒక్కసారి గట్టిగా చప్పట్లు. Thank you, thank you so much. మరి నందమూరి బాలకృష్ణ గారిది ఈవినింగ్ ఒక డబ్బింగ్ చెప్తాను. ఇప్పుడైతే బాలకృష్ణ గారు వచ్చి ఇక్కడ మాట్లాడితే ఎలా ఉంటుందో చూద్దాము.
సౌండ్ పెట్టు చూస్తావేంటి? మరి నవ్వకండి అప్పారావు గారు, ఎందుకు నవ్వుతున్నారు? అక్కడెవరు? మరి నిజంగా ఈరోజు ఇక్కడికి ఏంటిది Chandramukhi arts creations doctor Nerella Venumadhav birthday celebrations, అందుకే నా వచ్చింది. మీరు తినడానికా? గట్టిగా చప్పట్లు కొట్టు రాకేష్ యథావసోది. మరి నిజంగా ఈరోజు పద్మశ్రీ డాక్టర్ నందమూరి వేణుమాధవ్ గారి జన్మదిన వేడుకలకి రావడం చాలా సంతోషం. ఆయన వేసినటువంటి విత్తనాలు మనం ఆయనని ఇన్స్పైర్గా తీసుకొని ఇన్స్పిరేషన్గా మనం కూడా ముందుకు వెళ్ళాలని దేవుని ఆశీస్సులు. మనకు దేవుడు ఎవరో కాదు, నేరెళ్ళ వేణుమాధవ్ గారు. ఎందుకంటే ఒక mimicry artist గా ఎదగాలంటే ఆయన ఆశీస్సులు లేనిదే ఎవరు ఎదగలేరు. అలా జై నేరెళ్ళ వేణుమాధవ్ గారు, జై mimicry.
Thank you, thank you so much.